రాజకీయ ముసుగులో నేరస్తులు చాలా మంది మన మధ్యలోనే ఉన్నారు దానికి నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు ఆ రాజకీయ ముసుగు అన్నది ఒక్కసారి పైకి తీస్తే కరుడు కట్టిన నేరస్తులు కూడా ఈ బయటకు వచ్చి నుంచిన పరిస్థితులు కనిపిస్తున్నాయి అంబేద్కర్ ఇజాం గౌరవించే ప్రతి ఒక్కరికి కూడా ఒకటే కోరుకుంటున్నా ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనం తీసుకుందాం ఒకవేళ జరిగింది అంటే కనుక అది ఎందుకు జరిగింది ఎలా జరిగింది అన్నది ఒకసారి మీ కార్యాచరణ గనక మాకు చెప్తే అందులో నిజంగా తప్పు జరిగితే మీతో పాటు మేము కూడా కూర్చోడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ కూడా తెలియజెప్తున్నా అంతేగాని ఇలాంటి కుటుల రాజకీయాలకి దయచేసి మన దళితుల్ని ముందు పెట్టి రాజకీయం చేయాలనుకున్న వాళ్ళకి దళితులే తిరిగి సమాధానం చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక దళిత బిడ్డగా ఒక హోం మంత్రిగా మీ ఇంటి ఆడబడుచుగా నేను మాత్రం మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా విన్నవించుకుంటున్నా మీరందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్రంలో ఎక్కడైనా రాజకీయ ముసుగులో చేసి ప్రజల మీద మీద వేరే వాళ్ళ నెట్టి వర్గ రెచ్చగొట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టి కుల విద్వేషాలు రెచ్చగొట్టాలి అనుకున్న వాళ్ళు ఆలోచన మానుకోండి అదే ఆలోచనతో ముందుకెళ్తే అందరికీ కూడా కఠినంగా శిక్షించే వరకు కూడా ఈ గవర్నమెంట్ సిద్ధంగా ఉంటుందని గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి తరఫున జారీ చేస్తూ సెలవు తీసుకుంటున్నా diving